Vijayashanti మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా కొంతమంది ఉన్నారు కదండి. ఇలాగే ప్రెస్లో చెప్పించి చెప్పించే వాస్తవాల్ని కప్పిపుచ్చి అవాస్తవాల్ని ముందుకు తీసుకొస్తున్నాడండి కేసీఆర్. నాకు అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరు పడలేదని మీకు ఎవరు చెప్పారు? మేము చెప్పానా? లేదా అక్కడున్న మా కాంగ్రెస్ వాళ్ళు ఎవరన్నా చెప్పారా? ఎవరు చెప్పలే కదండి. ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చినందుకు కూడా ఏంటి ఏంటి ఏంటని ఆయన కదా స్ప్రెడ్ చేస్తున్నాడు, ఆయన కదా ఈ రకంగా మాట్లాడుతున్నాడని మీకు తెలీదా అండి? మీ మీడియా సోదరులకు తెలీదా నేనేం పని చేశానని? 1998 నుంచి నేను పనిచేసింది తెలీదా? 28 ఏళ్ళు ఎలాగ పనిచేశానండి? పార్లమెంట్లో కొట్లాడింది తెలీదా? ప్రజలకు తెలీదా? మనం ఇప్పుడు నా నోరు మీరు మూయొచ్చు, మీ నోరు నేను మూయొచ్చు, కానీ ప్రజలు చూస్తున్నారు కదా, ప్రజలకు తెలీదా రాములమ్మ ఏ రకంగా కష్టపడిందని? What is this అండి?
విజయశాంతి గారు, మీరు గతంలో ఎంపీగా పనిచేశారు, ఇప్పుడు ఎమ్మెల్సీ. త్వరలో క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంది, మీ పేరు కూడా చర్చలోకి వస్తుంది, చర్చ జరుగుతుంది రాములమ్మ క్యాబినెట్ లోకి రానుంది అనేటువంటిది. దానిపైన మీరు ఏం మాట్లాడతారు? హోంమంత్రి
సార్ నాకు అది తెలియదండి, నాకు నిజంగా తెలీదు. నాకు హైకమాండ్ ఈ బాధ్యత ఇచ్చింది. మా ముఖ్యమంత్రి గారు కావచ్చు, మహేష్ కుమార్ గౌడ్ గారు కావచ్చు, ఇంతమంది ఎంతో ఆప్యాయతగా నన్ను పార్టీలో ఆహ్వానించారు, నాకు ఈ బాధ్యత ఇచ్చారు. డెఫినెట్గా నేను పనిచేయడం అండి, ఇన్ని సంవత్సరాలు నేను పనిచేస్తూనే ఉన్నాను తెలంగాణకి. ఇది ఒక బాధ్యత, ఇది ఒక నాకు ఉద్యోగం అనుకుంటున్నానండి, వేరే ఇంక నేనేం అనుకోవట్లేదు. ఈ ఉద్యోగానికి ప్రతిపక్షాల నోర్లు మూయించాలి, వాళ్ళు చేసిన తప్పుల్ని ప్రజలకు తెలియజేయాలి, ఏ రకంగా లూటీ చేశారో అది బట్టబయలు చేయాలన్నదే నేను కోరుకుంటున్నాను. అంతకంటే నా మైండ్లో ఏమీ లేదు అసలు,
ఆలోచన ఏమైనా ఉందా? మీకు కూడా ఆలోచన ఉందా మంత్రివర్గంలో?
నా మైండ్లో ఏ ఆలోచన లేదు అసలు, ఇది కూడా ఆలోచన లేదు. ఇవన్నీ ఒక్కొక్క Breaking న్యూస్లు వస్తుంటే నేనే చూస్తున్నాను, మీతో పాటు నేను చూస్తున్నాను. నేను
విజయశాంతి గారు, మేడం, మీరు BRS మీకు సెక్రటరీ జనరల్ పోస్ట్ ఇచ్చి మీకు గౌరవం ఇచ్చింది. మీ ఇల్లే ఆయన పార్టీ ప్రోగ్రామ్స్ కి ఎన్నో ప్లానింగ్ ఒక వేదిక అయింది. అటువంటి మీ ఉన్నత స్థాయి తీసుకొచ్చిండ్రు. మీరు ఆ పార్టీని వదిలి.
అదే సార్, మళ్ళీ మీరు అదే అంటున్నారండి. నేను ఎంతసేపు వాస్తవం చెప్పాను, నేను వదిలి రాలేదండి. కాంగ్రెస్ తెలంగాణ ఇస్తున్నాం అని చెప్పగానే అదే రోజు రాత్రి 12ంటికి నన్ను సస్పెండ్ చేశాడు. కారణమే లేదు.
ఎందుకు అడగవు?
ఆయన అడగండి, ఎందుకు చేశారు మీరు రాములమ్మని? కష్టపడింది కదా, బై ఎలక్షన్స్ కష్టపడింది, కొట్లాడింది, నీ పార్టీ డౌన్ అయిపోతుంటే మరి 2009 ముందు తీసుకుని చేర్చుకున్నావు కదా రాములమ్మని. నా సొంత పార్టీ ఉంది అప్పటికి.
నువ్వు సభకు రాకపోయినా మీరా.